హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి, ఇది మీకు 6 మంత్స్ బేబీ మెజర్మెంట్స్ అనమాట. ఈ మెజర్మెంట్స్ గురించి పూర్తిగా చెప్తాను. ఈ బేబీ బ్లౌజు మెజర్మెంట్స్, చిన్న పాప మెజర్మెంట్స్ 6 మంత్స్ అనమాట. అంటే సన్నగానే ఉంది పాప అనేది. ఇది పికాక్ అనేది నేను ఈ వర్క్ చేశాను అనమాట. పూర్తిగా మీరు చూస్తే ఈ 6 మంత్స్ మెజర్మెంట్స్ అనేవి మీకు అర్థమైపోతాయి అన్నమాట. చూడండి ఒకసారి, ఈ టేప్ పెట్టాను, 3 2 పాయింట్లు పెట్టాను, ఇంచెస్ అనమాట. ఇంచెస్ రూపంలో 3 2 పెట్టాను అనమాట. పైన బ్రాడ్ అనేది, ఇది బ్రాడ్ అంటారు. డౌన్ అనేది కిందకు వచ్చే డౌన్ అనమాట. ఆ డౌన్ అనేది ఎంత ఉందో అంతే పెట్టండి. ఇక్కడ చూడండి మీరు కరెక్ట్గా 3.2, ఇక్కడ కూడా సేమ్ 3.2 అనమాట. ఇలా అనేది బ్రాడ్ అనేది పెట్టాను అనమాట. అంటే 3 ఇంచులు పెట్టినా సరిపోతుంది. ఇది కింద చూడండి, ఇక్కడ 3.5 అనేది దగ్గర దగ్గర, అంటే అది సేమ్ 3.2 అనమాట. ఇలా అనేది డీప్ అంటారు దీన్ని. ఇది 3.5 పెట్టినా కూడా సరిపోతుంది. కాకపోతే 3.2 పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట 6 మంత్స్కి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
3.5 పెట్టేస్తే ఇంకా టెన్షనే ఉండదు. ఆ పాయింట్ కూడా మీరు గమనించండి. 1 ఇయర్ బేబీ మెజర్మెంట్స్ గురించి కూడా చెప్తాను. ఇక్కడ కూడా సేమ్ డౌన్ అనేది ఎంత పెట్టాలనేది మీరు చూసుకోండి. ఇది డౌన్ కూడా మీరు చూసుకోవాలన్నమాట. కనీసం 3.5 పెట్టాలి. ఇది చూసారు కదా, ఈ డిజైన్ మొత్తం నాకు ఎన్ని గంటలు పట్టిందంటే మీకు స్పష్టంగా చెప్తాను చూడండి. కేవలం 5 గంటల్లో ఈ వర్క్ అంతా కంప్లీట్ చేశాను. ఈ వర్క్ అంతా నెక్ అనేది నేను సొంతంగా అలా అలా వేసేసాను అనమాట. విషయం ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, ఈ డీప్ అనేది కూడా చూసుకోండి. ఆ డీప్ అనేది 4 దాటకూడదు. ఇది చూసారా, ఇది అనేది మిడిల్ చెస్ట్ అనమాట. ఇది 11 ఉంది, ఇది 12 పెట్టాను అనమాట. లెంత్ పూర్తి లెంత్ అంటారు దీన్ని, టోటల్ లెంత్. ఇక్కడ చూసారా, మీకు షోల్డర్ అనేది ఎంత అనేది చూసుకున్నాను, 1.5 పెట్టుకోవచ్చు చక్కగా. అలా అనేది ఈ హార్మోన్ అనేది మీకు నార్మల్గా వచ్చేస్తుంది, ఎలా అయినా వాళ్ళకి సెట్ అయిపోతుంది అనమాట. హార్మోన్ జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా అనేది నేను ఇది కేవలం 5 అవర్స్లో కంప్లీట్ చేసి ఈ వర్క్ అనేది నేను ప్రైజ్ వచ్చి 1000 రూపాయలు అనేది తీసుకున్నాను అనమాట. ఇలా అనేది కూడా మీరు ఈ వర్క్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి మెజర్మెంట్స్, 1 ఇయర్ బేబీ మెజర్మెంట్స్ అనమాట. 4 4 ఇంచులు బ్రాడ్ అనేది పెట్టండి, డౌన్ అనేది కూడా 4 పెట్టండి.
రెండు వైపులు కూడా బ్రాడ్ పెట్టండి. 13, ఇది మిడిల్ చెస్ట్ అనేది 12 పెట్టండి. 12 అనేది మిడిల్ చెస్ట్ అనమాట. ఇది 1 ఇయర్ బేబీ మెజర్మెంట్స్ అర్థం చేసుకోండి. పైన అనేది చూసారా 4 పెట్టాలి ఖచ్చితంగా, అప్పుడు 1 ఇయర్ బేబీ మెజర్మెంట్స్ అయిపోతాయి. కిందకి డౌన్కి 4.5, డౌన్ అనేది 4.5 పెట్టాలి 1 ఇయర్ బేబీకి. అలా అనేది పెట్టుకుంటే అన్నీ సరిపోతాయి my dear friends. 4 4 దాటాలన్నమాట ఖచ్చితంగా. ఇది ఖచ్చితంగా మీరు 4 4 పెట్టండి, పైన కింద 4 4 అనేది బ్రాడ్ అనేది పెడితే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది 1 ఇయర్ మెజర్మెంట్ అనేది. మీ ఈ వీడియో అనేది ఎలా ఉంది అసలు ఏంటి అనేది కామెంట్ చక్కగా చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదంతా మీరు ఒక ఫోటో తీసుకుంటే స్క్రీన్ షాట్ అనేది 1 ఇయర్ బేబీ మెజర్మెంట్స్ మీ చేతుల్లో ఉంటాయన్నమాట. ఖచ్చితంగా మీరు ఏదైనా చిన్నపిల్లలకి ఏ లంగా బ్లౌజుల మీద వేసుకోవచ్చు. ఇలా మీరు ఏదైనా డిజైన్ అనేది గీసుకుని తయారు చేసుకుని వేసుకోవచ్చు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను my dear friends. 1 year baby measurements ఏంటంటే మీకు లెక్కలు ఉంటాయన్నమాట. దాంట్లో ప్రతీది కూడా ఎక్కడ తేడా రాకుండా, ఒకవేళ పాప బొద్దుగా ఉన్నా సన్నగా ఉన్నా చక్కగా మీరు అడ్జస్ట్మెంట్ అయ్యేటట్లుగా ఈ మెజర్మెంట్స్ ఉంటాయి. చూశారు కదా, ఇది అనేది నేను సొంతంగా ఆ శారీలో ఉంది. అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఒక బ్లౌజ్ అనేది చూపిస్తున్నాను. ఇది మెజర్మెంట్ అనమాట, ఆ బ్లౌజ్ది రెడీమేడ్ మెజర్మెంట్. దాన్నే నేను సరిచేసి నీట్గా వేశాను. అంటే అది రెడీమేడ్ కాబట్టి ఎడాపెడా ఉంటుంది అనమాట. అయినప్పటికీ కూడా దాన్ని నేను సరైన పద్ధతిలో దాన్ని కొలతలు అనేవి లాగి కరెక్ట్గా లెక్క పెట్టుకుని అలా దాన్ని మెజర్మెంట్స్ తీసుకుని వేయడం జరిగిందనమాట. ఇది చూసారు కదా, ఆ షేప్ కూడా ఒక షేప్ అనేది తిప్పిన తర్వాత అవుట్లైన్స్ కుట్టి దాంట్లో లొంగ నాట్స్ అనేవి వేసాను. ముత్యాలు కూడా వైట్ అనేవి వేసి జరీతో లాగేసాను అనమాట. ఇదంతా బ్రాడ్ మీదే ఉంది. అంటే విషయం ఏంటంటే బ్రాడ్ అనేది డౌన్ అనేది చూసుకోవాలి. ఈ బ్రాడ్ అనేది ఎంత ఉంది, డౌన్ అనేది ఫుల్ లెంత్ అనేది ఎంత ఉంది, అవన్నీ మీరు అబ్జర్వేషన్లో పెట్టుకుంటే ఈ వర్క్ అంతా ఈజీగా చేసేవచ్చు my dear friends. వీడియోని లైక్ చేయండి ఖచ్చితంగా. ఈ డాట్స్ చూసారు, అక్కడక్కడ వేశాను, ఇక్కడ దాకా వేసాను అనమాట. కావాలనుకుంటే ఈ మిడిల్ చెస్ట్ అనేది మీరు కొంచెం బొద్దుగా ఉందనుకోండి పాప, ఎక్కువ తీసుకోండి, 12 తీసుకోండి. తక్కువగా ఉందంటే 10.5 11 తీసుకోవచ్చు. అలా ఇంచెస్ అనేవి అక్కడక్కడ మారుతాయి మెజర్మెంట్లో, బాడీ మెజర్మెంట్స్లో. అంతేగాని మీకు వర్క్ మా నెక్ మాత్రం సేమ్ అనేది మెజర్మెంట్ ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా మీరు కామెంట్ రూపంలో తెలియపరిస్తే దానికి చెప్తాను. ఇది నేను చెప్పాను కదా, బ్రాడ్ అనేది కంపల్సరీగా 3.2 పెట్టుకోవాలి. అంటే 3.5కి తగ్గకుండా పెట్టుకోండి. అది ఖచ్చితంగా ఈ 6 మంత్స్ బేబీ మెజర్మెంట్స్ అనేవి మీకు కరెక్ట్గా యాజ్ టీజ్గా సరిపోతాయి అన్నమాట. వీడియో అనేది మీకు నచ్చిందంటే లైక్ చేయండి. ఇక మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది అనమాట. దాంతోపాటు శారీలో ఎందుకు ఈ కలర్స్ వేసారని అనుకుంటారు. విషయం ఏంటంటే శారీలో వచ్చేటప్పటికి గోల్డే వచ్చింది, సిల్వర్ షేడ్ వచ్చింది, పికాక్స్ వచ్చాయన్నమాట. దాన్నే నేను ఒక ఐడియాగా వేసుకుంటూ చక్కగా ఆ డిజైన్ మొత్తం కంప్లీట్ చేయడం జరిగిందనమాట. అంటే ఆ శారీని నేను ఐడియాగా దాన్ని కవర్ చేసుకుంటూ దాన్ని మళ్ళీ నేను ఒక పికాక్ అనేది సొంతంగా తయారు చేసి ఇలా వేయడం జరిగింది. అర్థమైంది కదా my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అప్పుడు దాకా సెలవు. ఇక మీరు ఈ నెక్స్ట్ అనేది ఏంటంటే మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా 8099158300కి WhatsAppలో మెసేజ్ ద్వారా మీరు సమాధానం పొందవచ్చు my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Free maggam classes, yes, free maggam classes అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక maggam work course అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్కు సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీకు ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా?
మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.